ఏపీలో దాదాపు 65 నుంచి 70 లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. అంటే ప్రతి ఏడుగురు ఓటర్లలో ఒక పెన్షనర్ ఉన్నారు. అందుకోసమే ఇది సాలిడ్ ఓటు బ్యాంక్ కాబట్టి పెన్షన్లు తాను మాత్రమే ఇస్తున్నట్టు, ఇది తన ఇనిషియేటివ్ అన్నట్టు ఒక ఫీలర్ క్రియేట్ చేయడంతో పాటు తన ఐడెంటిటీ పెన్షన్స్ అని చెప్పాలన్నది చంద్రబాబు ప్రయత్నం. దీంతో పాటు బీహార్లో నితీష్ కుమార్ చేస్తున్నట్టుగా ఎన్నికల ముందు పెన్షన్లని భారీగా పెంచే ఆలోచన కూడా చంద్రబాబుకి ఖచ్చితంగా ఉంది. You mark my word. ఈ రెండు కారణాలతో, అంటే మిగతా సంక్షేమ పథకాల అమలు అంతంత మాత్రంగా ఉంది కాబట్టి పెన్షన్లు మాత్రమే ఇస్తున్నారు కాబట్టి దాన్ని ఫోకస్ చేయాలి అనేది ఒక పాయింట్ అయితే, రెండోది పెన్షన్లు తన బ్రాండు అని చెప్పుకోవాలన్న ప్రయత్నం ఈ పబ్లిసిటీ వెనుక ఖచ్చితంగా ఉంది. అందుకోసమే చంద్రబాబు ప్రతి నెల మొదటి రోజున తన సమయంలో మ్యాక్సిమం పీరియడ్ని ఈ పెన్షనర్లతో గడపడానికి, తనదైన పబ్లిసిటీ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి సంక్షేమం విషయంలో మిగతా హామీలు అమలు కాకపోతే, పర్ఫార్మెన్స్ విషయంలో ప్రజలు తమదైన జడ్జిమెంట్కి వస్తే ఇలాంటి పబ్లిసిటీ అటెంప్ట్స్ ఎంతవరకు పనిచేస్తాయి అనేది we have to wait and see.